Of రాహుల్ విజ్ఞాన్ పేరెంట్స్ ఆల్సో. అందరికీ కూడా జాతీయ గణిత దినోత్సవ శుభాకాంక్షలు. ఇంత ముందుగా వక్తలందరూ, ప్రిన్సిపల్ గారు, మ్యాథ్స్ టీచర్స్ అందరూ గణిత దినోత్సవం యొక్క ప్రాముఖ్యతని తెలియజేసే ఉంటారు. The great personality, great mathematician Ramanujan వారి బర్త్డే డిసెంబర్ 22 సందర్భంగా మనం జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకుంటాం. అపార మేధావి. అతను చేసిన సిద్ధాంతాలు, వాటి మీద చేసిన ప్రయోగాలు నేటికి కూడా గణిత మేధావులకు అని చెప్పుకునే వారికి కొంతమందికి అంతు చిక్కకుండా ఇంకా సాల్వేషన్ చేస్తూ మరి వారి మీద పరిశోధనలు జరుపుతున్నారంటే ఆయన యొక్క మేధాశక్తి ఎంత అద్భుతమైందో తెలుసుకోవాలి. అతని స్ఫూర్తిగా తీసుకొని మనం గణితంలో మరి మన జిజ్ఞాసను పెంచుకోవడానికి కానీ గణితం మీద ఆసక్తి పెంచుకోవడానికి ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు అనేక విద్యా సంస్థల్లో, పాఠశాలలో అన్నిట్లలో కూడా గణిత క్విజులు, గణిత పజిల్స్, గణితకు సంబంధించిన అనేక ప్రోగ్రాంలు మరి నిర్వహిస్తూ ఉంటారు. మరి వాస్తవంగా ఇవాళ 21 అయినా ఒకరోజు ముందుగా రేపు ఆదివారం కాబట్టి ఆఫ్ రాహుల్ విజ్ఞాన్ పేరెంట్స్ ఆల్సో. అందరికీ కూడా జాతీయ గణిత దినోత్సవ శుభాకాంక్షలు. ఇంత ముందుగా వక్తలందరూ, ప్రిన్సిపల్ గారు, మ్యాథ్స్ టీచర్స్ అందరూ గణిత దినోత్సవం యొక్క ప్రాముఖ్యతని తెలియజేసే ఉంటారు. The great personality, great mathematician Ramanujan వారి బర్త్డే డిసెంబర్ 22 సందర్భంగా మనం జాతీయ గణిత దినోత్సవాన్ని జరుపుకుంటాం. అపార మేధావి. అతను చేసిన సిద్ధాంతాలు, వాటి మీద చేసిన ప్రయోగాలు నేటికి కూడా గణిత మేధావులకు అని చెప్పుకునే వారికి కొంతమందికి అంతు చిక్కకుండా ఇంకా సాల్వేషన్ చేస్తూ మరి వారి మీద పరిశోధనలు జరుపుతున్నారంటే ఆయన యొక్క మేధాశక్తి ఎంత అద్భుతమైందో తెలుసుకోవాలి. అతని స్ఫూర్తిగా తీసుకొని మనం గణితంలో మరి మన జిజ్ఞాసను పెంచుకోవడానికి కానీ, గణితం మీద ఆసక్తి పెంచుకోవడానికి ఈ భారతదేశ వ్యాప్తంగా కూడా ఈరోజు అనేక విద్యా సంస్థల్లో, పాఠశాలలో అన్నిట్లలో కూడా గణిత క్విజులు, గణిత పజిల్స్, గణితకు సంబంధించిన అనేక ప్రోగ్రాంలు మరి నిర్వహిస్తూ ఉంటారు. మరి వాస్తవంగా ఇవాళ 21 అయినా ఒకరోజు ముందుగా రేపు ఆదివారం కాబట్టి ఆఫ్ రాహుల్ విజ్ఞాన్ పేరెంట్స్ ఆల్సో అందరికీ కూడా జాతీయ గణిత దినోత్సవ శుభాకాంక్షలు. ఇంత ముందుగా వక్తలందరూ, ప్రిన్సిపల్ గారు, మ్యాథ్స్ టీచర్స్ అందరూ గణిత దినోత్సవం యొక్క ప్రాముఖ్యతని తెలియజేసే ఉంటారు. The great personality, great mathematician Ramanujan.